అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు చెప్పుకుంటూ ఈరోజు మరి క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే యెషయా గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనంలో యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహత్యమును వెల్లడి పరచెను. ఎందుకు గానము చేయాలి అంటే ఆయన తన మహత్యాన్ని వెల్లడిపరుచుకున్నాడు అని మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుడు అనేకసార్లు మన జీవితంలో తన మహత్యమును బయలుపరుచుకుంటారు. అప్పుడు మనము మన దేవుణ్ణి మనము పాడాలి, కొనియాడాలి, స్తుతించాలి. గొప్ప స్వరంతో మన దేవుని మనం చూసుకోవాలి. పాట పాడడం, అనుభవం పూర్వకంగా పాడడం గొప్ప విషయం ప్రియులారా. అందుకే నిర్గమకాండము 15 అధ్యాయము 1వ వచనంలో ఏం చెప్పబడిందంటే, అక్కడ మనం చూస్తాం ఇశ్రాయేల్ ప్రజలు మరి దేవుడు తన మహత్యాన్ని చూపెట్టి ఇశ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు నుండి బయటికి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ రాయబడింది, వారు ఆయన పాఠము, కీర్తన, పాట పాడారు, కీర్తన పాడారు అని. ఎందుకు? దేవుడు ఎంత తన మహత్యాన్ని ఐగుప్తు దేశం నుండి విడిపించుకోవడానికి వారికి చూపెట్టి తన భుజబలాన్ని, తన మహత్యాన్ని దేవుడు ఎలాంటి కార్యం చేయగలడు అనేది రుజువుపరుచుకున్నారు. మన దేవుడు మౌనంగా ఉండే దేవుడు కాదు. మహత్యాన్ని చేసి, మహత్కార్యము చేసి మా జీవితంలో మమ్మల్ని విడిపిస్తాడు అనేది ఇశ్రాయేల్ ప్రజల్లో వాగ్దానము నెరవేర్చినాడు ప్రభు. అనేకసార్లు దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మనం అనుకుంటాం మన దేవుడు మనకేం కార్యం చేయట్లేదని. ప్రభు సమయం వచ్చినప్పుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తారు. గొప్ప కార్యం మన జీవితంలో ఆయన చేస్తారు ప్రియులారా. అంతేకాదు, అపోస్తల కార్యం 16వ అధ్యాయం 25వ వచనం చదువుతాము. అక్కడి పౌలు సీలు మరి చెరసాలలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? అక్కడ వాళ్ళ శ్రమల్లో, వాళ్ళ బాధలో వాళ్ళు పాటలు పాడారు, దేవుని స్తుతించినారు. దేవుని స్తుతిస్తే, అక్కడ దేవుని ఆరాధిస్తే, ప్రార్థిస్తే అక్కడ చూశారు దేవుడు తన మహత్యాన్ని బయలుపరుచుకున్నాడు వాళ్ళు పాడుట ద్వారా.
కదిలింపబడ్డాయి, మొత్తం అన్నీ కదిలింపబడ్డాయి, వాళ్ళ సంకెళ్ళు ఊడిపోయినాయి. చెరసాల అధికారి వచ్చి వాళ్ళకి సాగిలు పడ్డాడు. రక్షణ కార్యం, మహత్త కార్యం ఆయనలో, అక్కడ స్థలంలో, ఆ కుటుంబాల్లో జరిగింది ప్రియులారా. అలాంటి కార్యాన్ని బట్టి దేవుడు అలాంటి కార్యం చేసే దేవుడు కనుక మనం అది తెలుసుకొని తలంచి మనం దేవుణ్ణి ఆరాధన చేస్తాం. అట్లా సిద్ధపరచుకుంటాం మన హృదయాల్ని. ప్రభువా, మీరు మౌనంగా ఉండే దేవుడు కాదు. మా కష్టాలు, మా నష్టాలు, మా సమస్యలు, మా అనారోగ్యాలు, మా బాధలు మీరు మహత్తరమైన కార్యం చేసే దేవుడు అని భక్తుల్లో రుజువుపరుచుకున్నారు. నా అనుభవంలో కూడా మీరు రుజువుపరుచుకున్నారు, నా జీవితంలో కూడా రుజువుపరుచుకున్నారు అని అలాంటి గొప్పతనంతో, శ్రేష్టమైన తనం, మంచితనంతో మనం ప్రభుని ఆరాధిస్తాం. అట్లా అనుభవంతో ఏం చేద్దాం? కీర్తన పాడుతూ అనుభవంతో మన దేవుని ఇంటికి వెళ్ళి దేవుని ఆరాధన చేద్దాం. అట్లా ప్రభు మమ్మల్ని సిద్ధపరచునుగాక. మహిమగల తండ్రి, మీ మాటలు, మీ పాట, మా నూతన మంచి పాట మా హృదయంలో, మా జీవితాల్లో మీరు ఉంచినందుకు మీకు స్తోత్రాలు. గొప్ప కార్యాలు మీరు మా జీవితంలో చేసినందుకు కూడా మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటాం. మహాదేవుడు, మహత్యము గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు మీరైనందుకు మీకు స్తోత్రాలు. మీరే గొప్ప కార్యం చేసే దేవుడు, సహాయం చేసే గొప్ప నాథుడు, జీవము గల దేవుడు, సృష్టికర్తకు దేవుడైనందుకు మీకు స్తోత్రాలు. అటు అనుభవంతో మీ మందిరానికి వెళ్ళి ఆరాధన చేయడానికి, పాటలు పాడడానికి మా ప్రియులను సిద్ధపరచండి. వాళ్ళ కష్ట, నష్ట, సమస్య, బాధ, ఇబ్బంది, ఇరుకుల్లో మీరు కావాల్సినంత దేవుడై ఉన్నందుకు సమస్త ఘనత మహిమకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.